ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకోనసప్తతితమ శ్లోకే ప్రవిశామः. ఏక ఊన సప్తతితమ, ఏక ఊన సప్తతితమ, ఒకటి తక్కువ డెబ్భై అంటే అరవై తొమ్మిది. ఏకోనసప్తతితమ శ్లోకే ప్రవిశామः. పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుషార్థప్రద ప్రథమం, పూర్ణ ద్వితీయం, భోగిని తృతీయం, భువనేశ్వరి చతుర్థం, అంబికా పంచమం, అనాది నిధన షష్ఠం, హరిబ్రహ్మేంద్ర సేవిత సప్తమం. సప్తపది అయం శ్లోకః. పురుషార్థప్రద పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికా అనాదినిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పురుష అర్థ ప్రద, పురుష అర్థ ప్రద ఏమిటంటే పురుషార్థాలు? ధర్మార్థకామ మోక్ష పురుషార్థా. ధర్మ అర్థ కామ మోక్ష. ధర్మపూర్వకమైన అర్థము, ధర్మపూర్వకమైన కామము మోక్షాన్ని కలిగిస్తాయి. ధర్మబద్ధమైన అర్థము, ధర్మబద్ధమైన సంపాదన, ధార్మికమైన సంపాదన, ధర్మబద్ధమైన కోరికలు, ధార్మికమైన కోరికలు. ఆకలైనప్పుడు ఆహారం తీసుకోవడం, దాహమైనప్పుడు మంచినీళ్ళు తీసుకోవడం, సౌకర్యాలు పొందాలనుకోవటం, వంశాభివృద్ధిని కలిగించడం, ఇవన్నీ ధర్మబద్ధమైన కోరికలు. అందుచేత ఇలాంటి విశేషాలన్నీ కూడా అర్థములు అంటారు. అర్థాన్ని ప్రయోజనం, ధర్మపూర్వకమైన అర్థములు, ధర్మపూర్వకమైన ప్రయోజనములు పొందడం. అలాగే ధర్మపూర్వకమైన కామములు, ధర్మబద్ధమైన కోరికలు, ఇవి మోక్షానికి మార్గాలు. ఇవి ఎవరిస్తున్నారు అమ్మవారు? పురుష అర్థప్రద. చతుర్విధ పురుషార్థాలు అమ్మవారు ఇస్తున్నారు. పూర్ణ, సంపూర్ణ స్వరూపిణి అమ్మవారు. అమ్మవారు సంపూర్ణ స్వరూపిణి. ఇప్పుడు రామావతారం ఉంది, శ్రీ మహావిష్ణువు రాముడుగా వచ్చాడు, శ్రీ మహాలక్ష్మి సీతాదేవిగా వచ్చింది, శేషుడు లక్ష్మణుడుగా వచ్చాడు, శంఖచక్రాలు భరత భరతశత్రుఘ్నుడుగా ఆవిర్భవించారు. ఈ నాలుగు కలిసి పూర్ణావతారం అమ్మవారితో కలిసి. అమ్మవారు కూడా భాగం, స్వామిలో భాగమే కదా. కానీ ఇక్కడ అమ్మవారు అలా కాదు, పరిపూర్ణమైన తత్వం అమ్మవారే. అమ్మవారి సహకారం ఉంటేనే ఆ అమ్మవారి స్వామి స్పందన కలిగిస్తాడు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం అన్నారు కదా శంకర భగవత్పాదులు వారు. అంచేత అమ్మవారు పరిపూర్ణ స్వరూపిణి. అమ్మవారి స్వరూపంలో ఇంకా త ఇది తక్కువ, ఇది ఇంతకంటే అధికంగా ఇంకా ఉంది అనుకోవడానికి లేదు. సంపూర్ణ స్వరూపిణి, పరిపూర్ణ స్వరూపిణి అమ్మవారు. అంటే పూర్ణ. భోగిని, భోగం అంటే ఏంటండి? ఆనందము. ఆత్మానందం విశేషమైందండి. మనం ధ్యానంలో కూర్చుంటాం, పొట్టు పెట్టుకునే చోట ఆజ్ఞాచక్రం. ఈ ఆజ్ఞాచక్రంలో జ్యోతి స్వరూపాన్ని ధ్యానిస్తాం. ఆ జ్యోతి స్వరూపాల్లో అమ్మవారిని దర్శిస్తాం. అలా అలా అమ్మవారిని దర్శిస్తూ ఉంటే, మానసికంగా ఓంకారం జపిస్తూ ఉంటే ఎంత ఆనందం ఉండేది. ఒక్క ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే ఆ రోజంతా నిర్మలత్వం, నిశ్చలత్వం కలుగుతుంది. అది ధ్యానంలో గొప్పతనం. అందుచేతే అమ్మవారి యొక్క విశేషమైన తత్వం ధ్యానం. అంటే ధ్యానంలో అమ్మవారిని దర్శించినట్లయితే వాళ్లకు ఆనందం కలుగుతుంది. ఆనందానికి సంతోషానికి తేడా ఉంది. సంతోషం తాత్కాలికం, ఆనందం శాశ్వతం. అది ఆత్మానందం, శాశ్వతమైనది. అలాంటి ఆనందాన్ని కలిగిస్తారు కనుక అమ్మవారు భోగిని. ఆనందం ఉన్నవారు ఆనందాన్ని ఇస్తారు, ఆనందం లేనివాడు ఆనందం ఎలా ఇస్తారు? అమ్మవారు భోగిని. అమ్మవారు అత్యంతములైన పారమ్యములైన ఆనందానికి నిధి అమ్మవారు. అదే అమ్మవారిని సేవిస్తే అలాంటి అద్భుతమైన ఆనందం, ఆత్మానందం కలుగుతుంది, విశేషమైన పరమానందం కలుగుతుంది. అయితే భోగిని. భువనేశ్వరి, భువనములకు ఈశ్వరి. ఈశ్వరి అంటే అధిపతి.
ఈశ్వర ఆధిపత్యం కలిగిన వాడు, ఈశ్వరి ఆధిపత్యం కలిగిన వారు అమ్మవారు. భువనములు ఎన్ని ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, చతుర్దశ భువనాలు, పద్నాలుగు లోకాలకు కూడా అమ్మవారు ఈశ్వరి, భువనేశ్వరి, భువన ఈశ్వరి భువనేశ్వరి. అంబికా, అంబికా ఎంత గొప్ప నామం ఉంటుంది అసలు. అంబ అంటే ఎవరు? తల్లి. అంబ్యతే ఇత్యంబ, రక్షించేది కనుక అంబ. అంబా స్వరూపమే అంబిక. అల్పార్థేగ ప్రత్యయ అంటుంటాం. అంటే అత్యద్భుతమైన అంబాతత్వం మనకు అనుగ్రహించడానికి అంబికా రూపంగా వచ్చారు. అంబ విశాలమైన పరిపూర్ణ జ్యోతి స్వరూపిణి. అంబిక లలితాప్రాహ భట్టారిక రూపంలో మన రూపంలో మనం అనుగ్రహించడానికి వచ్చారు. మనకు అనుగ్రహించే రూపం అంబిక. అంబ విశేషమైన తత్వం. అంబ యొక్క రూపమే అంబిక. అంబిక. ఇంకా తర్వాత ఏం చెప్పారు? అనాది నిధన. అనాది నిధన. ఆది అంటే ఏమిటంటే పుట్టుక, నిధన అంటే లయమైపోవడం, జననం మరణం. ఆది జననం, నిధనం మరణం. ఆది నిధన ఈ రెండు ఎవరికుంటే మనకు మనకున్నాయి, దేవతలకు ఉండవు. తేజరూపులు వాళ్ళు. వాళ్ళకి బాల్య కౌమార యవ్వన మూడే ఉంటాయి. బాల్య కౌమార యవ్వన, బాల్యదశ కౌమార దశ యవ్వన దశ అంటే త్రిదశాహ అంటారు. మూడు దశలే ఉంటాయి వాళ్ళకంటే వాళ్ళకుంటాయి. మనకు జననం, బాల్య కౌమార యవ్వన దశలు, వృద్ధాప్యం, అవి లేవు వాళ్ళకు. వృద్ధాప్యం మరణం ఆరు ఉంటాయి మనకు. జననం, బాల్యం, కౌమారం, యవ్వనం, వృద్ధాప్యం, మరణం. దేవతలకు మూడే ఉంటాయి, బాల్య కౌమార యవ్వన. త్రిదశస్సుడు, త్రిదశ స్వరూపుడు, త్రిదశుడు వాళ్ళు. అంటే అమ్మవారు విశేషమైనటువంటి తత్వం కలిగిన వారు కనుక అమ్మవారిని అనాది నిధన అన్నారు. జనన మరణాలు లేనటువంటి శాశ్వతమైన రూపం అమ్మవారిది. ఆది నిధనములు లేనివారు కనుక అనాది నిధన. హరి బ్రహ్మేంద్ర సేవిత, హరి బ్రహ్మ ఇంద్ర సేవిత. హరి అంటే విష్ణువు, బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ, ఇంద్ర అంటే దేవతలకు అధిపతి, దేవరాజు. ఇలాంటి వాళ్ళందరూ సేవిస్తున్నారు అమ్మవారిని. మణిద్వీపంలో వీళ్ళందరూ సేవిస్తారు. వీళ్ళందరూ మణిద్వీపానికి వెళ్ళి అమ్మవారిని సేవిస్తుంటారట. అనేక కోటి కోటి సంఖ్యాక లక్ష్మీనారాయణులు, ఉమామహేశ్వరులు, శచీపురందరులు, వాణీ హిరణ్యగర్భులు అమ్మవారు సేవించడానికి వెడుతుంటారు.
హరి బ్రహ్మేంద్ర సేవిత, హరి బ్రహ్మ ఇంద్ర సేవిత, హరిహర బ్రహ్మాదులందరి చేత సేవించబడుతుంటారు అమ్మవారు. ఓం ఐం హ్రీం శ్రీం పురుషార్థప్రదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పూర్ణాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భోగిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం భువనేశ్వర్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అంబికాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం అనాదినిధనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హరిబ్రహ్మేంద్ర సేవితాయై నమో నమః. పురుషార్థప్రదా పూర్ణ భోగిని భువనేశ్వరి అంబికానాది నిధన హరిబ్రహ్మేంద్ర సేవిత. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః శుభం భవతు.